జరిపించింది. ఆమె మనందరి కోసం, మన పిల్లల మన సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి ప్రపంచ చరిత్రలోనే భర్తతో పాటు ఉద్యమ జీవితంలో కలిసి నడిచిన ఆదర్శ సహచరణిగా ఆమె నిలిచిపోతుంది. అంటే ఇటువంటి ఎన్నో పోరాటాలు, సాంఘిక దురాచారాలు నిర్మూలన కోసం పెద్దలతో ఘర్షణ పడవలసి వచ్చినా బెదిరిపోలేదు. అనాథ స్త్రీలకు, పిల్లలకు ఆశ్రమాలు ఏర్పాటు చేసింది.
పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షర
ఉద్యమకారిణి. 1831 జనవరి 3న మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని సావిత్రిబాయి గారు జన్మించారు. స్త్రీల విముక్తి కోసం నిరంతరం శ్రమించినటువంటి నాయకురాలు, గొప్ప రచయిత. విద్య అనేది కేవలం పురుషులకే.
మేడం, కొంచెం ముంగట.
ఉద్యోగులకు, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన తోటి ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సావిత్రిబాయి పూలే గారి గురించి ఆల్రెడీ మన పెద్దలు మానయ్య గారు అయితేంది, ఇంకా చాలామంది కూడా
పటాన్చెరు.
పూలే గారి గురించి మన వక్తలు చాలామంది, మన మానయ్య గారు అయితేనేది, మన ఉపాధ్యాయురాలు గారు అయితే చాలామంది క్లుప్తంగా వివరించారు. నేను ఒకటి గమనించింది ఏంటంటే, ఆమె 1948 అంటే మనకు బిఫోర్ ఇండిపెండెన్స్, అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ 100 సంవత్సరాల కిందనే ఆమె జనవరి 1, 1848లో పూణేలో ఒక స్కూల్ స్థాపించిందంటే మనం చాలా ఎంత చెప్పినా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ఆ సమయంలో మన స్వాతంత్రం వచ్చినాకనే ఎలా ఉందంటే, రాకముందు మన దేశ పరిస్థితి ఎలా ఉందో మీకు అందరికీ తెలుసు. అలాంటి సమయంలోనే ఆమె స్కూల్ స్థాపించి మహిళల గురించి స్పెషల్గా ఆమె ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటుందో వ్యక్తులు చెప్పారు, మనం ఊహించుకుంటే కూడా అర్థమైపోతుంది. అలా ఓపెన్ చేసి ఆమె ఎందరినో ఇప్పుడు మన మహిళలు, నేను నిన్ననే పేపర్లు చూడడం జరిగింది. అగ్రికల్చర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ బీఎస్సీ ఇంతకుముందు ఒక జెంట్స్ ఒకరే ఉండేవాళ్ళు. అలాంటిది నిన్న కంటిన్యూగా వాళ్ళు తీస్తే లాస్ట్ 5 ఇయర్స్ నుంచి 70% ఉమెన్సే ఉంటున్నారు. అంటే అర్థం చేసుకోండి, అంటే దానికి మన సావిత్రిబాయి పూలే గారి వాళ్ళ కృషి వల్లనే అది సాధించారని ఈ సభ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఇంకా అలాగే నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఉపాధ్యాయులకు కూడా ఉపాధ్యాయ దినోత్సవం, మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా చేసి వారికి కూడా మనం ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుసుకున్న అవసరం ఉంది. అట్లాగే వారికి మహిళా ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన జోగిపేట డి గారు చెప్పినట్టు ప్రతి తల్లి కూడా మొదటి ఉపాధ్యాయుని కాబట్టి వారికి కూడా ఇక్కడ.
సావిత్రిబాయి పూలే యొక్క విగ్రహాలను గతంలో ఇక్కడ కూడా మరి జ్యోతిరావు పూలే విగ్రహాలు కానీ సావిత్రిబాయి పూలే విగ్రహాలు కానీ ఎక్కడ ప్రతిష్ఠించలేదు. మొట్టమొదటిసారి బీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి మనము అనేక సర్కిల్స్ ఆఫీసులలో కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా BC association office state office mint కాంపౌండ్లో ఉంది. మింట్ కాంపౌండ్లో కూడా వారిద్దరి యొక్క మరి విగ్రహాలను ప్రతిష్ఠించడం జరిగింది. ప్రేమ్ కుమార్ గారి నేతృత్వంలో మరి సదాశివపేటలో కూడా అప్పుడు మంత్రి గారిని హరీష్ రావు గారిని కూడా పిలిచి పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమం చేసి వారి యొక్క విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే మేము ఒక 3 నెలల క్రితము భాస్కర్రావు డి గారు, పటాన్చెరు డి గారు ఇక్కడ ఉన్నారు. వారి నేతృత్వంలో నిజంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ డివిజన్ ఆఫీసులో, కీసర డివిజన్ ఆఫీసులో వారి నేతృత్వంలో దగ్గరుండి మరి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే యొక్క విగ్రహాలను పెట్టడానికి వారు మాకు పర్మిషన్ ఇచ్చి ఎంతో తోడ్పడ్డారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి సావిత్రిబాయి పూలే చెప్పాలంటే మరి మనం చూసాం, ఈరోజు ఇంతమంది మహిళలు ఇక్కడ కూర్చోగలిగారంటే, అదే కాకుండా ఈ దేశంలో మొట్టమొదటి మహిళ ద్రౌపది ముర్ము. మరి ద్రౌపది ముర్ము గారు ఈరోజు రాష్ట్రపతి ఏంటంటే ఈరోజు సావిత్రిబాయి పూలే గారు లేకుంటే మరి వారు కాకపోయారు. ఇంతకుముందు ప్రతిభా పాటిల్ గారు కూడా మరి ఈ దేశానికి రాష్ట్రపతి అయ్యేవారు కాదు. కాబట్టి మనందరము రాబోయే తరాలకి, భావి తరాలకి, ఇంతకుముందు సోదరుడు చెప్పాడు టీఆర్టీఓ లీడర్ గారు.
సంగారెడ్డి సర్కిల్ ఎస్సీ మరి సంగారెడ్డి ఆపరేషన్ డి మరి జహీరాబాద్ జోగిపేట, అలాగే నా ముందు ఉన్నటువంటి నా తోటి ఉద్యోగులు అందరికీ నా యొక్క నమస్కారాలు.
మన భారతదేశం మొట్టమొదటి ఉమెన్స్ టీచర్గా సావిత్రిబాయి పూలేను మనం గుర్తుంచుకొని ఆమె జయంతిని జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు కూడా జారీ చేసినారు. మరి ఆమె మహారాష్ట్రలో జన్మించి చిన్న వయసులో 13 సంవత్సరాలకు మన జ్యోతిబాయి పూలేను వివాహం చేసుకొని ఆయన అడుగుజాడల్లో మరి నడుచుకుంటూ ఆయన చేసినటువంటి మరి సేవలకు, అదేవిధంగా మరి మహిళలకు విద్య ఖచ్చితంగా ఉండాలి, వాళ్ళు ముందుండాలంటే వాళ్ళకు విద్య ఖచ్చితంగా ఉండాలని పోరాటం చేస్తూ మరి ఆమె మహారాష్ట్ర పూణే నుంచి మరి పాఠశాలను నిర్వహిస్తూ మహిళలకు విద్యను అభ్యసించి మరి వాళ్ళను ముందుంచే విధంగా తను తన భర్తతో కలిసి పోరాటం చేస్తూ చివరికి మరి ఈ ప్లేగు వ్యాధికి బానిసైనటువంటి వారికి సేవ చేసుకుంటూ అదే వ్యాధితో తను కూడా మరణించడం జరిగింది. మరి అలాంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు జయంతి మనం అదృష్టం. మరి అలా ఈ వేదికను జయంతిగా చేసి మన రీజనల్ బీసీ ప్రెసిడెంట్, సెక్రటరీ మరి వారి అందరికి కూడా నేను నమస్కారం తెలియజేసుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
TEBCEWA Telangana electricity BC employees welfare association తరఫున సంగారెడ్డి సర్కిల్ ఆఫీస్ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నేతృత్వం వహిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు ఎం దత్తాత్రేయ గారు, వారి సహచర బృందం, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు ఎస్సీ గారు, తర్వాత అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటగౌడ్ గారు, వేదిక మీద ఉన్నటువంటి విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు, వివిధ సర్కిల్ నుంచి వచ్చినటువంటి విద్యుత్ శాఖ అధికారులందరికీ, విద్యుత్ శాఖ ఉద్యోగులకు, ముఖ్యంగా నేను, నా పేరు ఏ మానయ్య, నేను PRTU progressive recognised teachers union Telangana state Sangareddy జిల్లా ప్రెసిడెంట్ సార్. నేను ఈరోజు పక్షాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో మా మహిళా ఉపాధ్యాయులను సన్మానించేటువంటి కార్యక్రమం చేపట్టిన జిల్లా శాఖను మొట్టమొదటిగా నేను అభినందిస్తున్నా. ఒక మంచి కార్యక్రమం చేపట్టినటువంటి జిల్లా శాఖ ప్రతినిధులకు మా ఆర్గనైజేషన్ పక్షాన, మా యూనియన్ పక్షాన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. మా ఉపాధ్యాయులు ఇక్కడ కూర్చున్నారు, వారందరూ కూడా మొట్టమొదటిగా మీకు అందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా మూర్తులందరికీ కూడా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజమే, ఇంతకుముందు ఒక మిత్రులు అన్నట్టు రాగానే ఒక చక్కటి పాంప్లెట్ ఇచ్చారు, ఒక కరపత్రం చేతిలో ఉంచారు. సావిత్రిబాయి ఫూలే గురించి తెలియని వారికి ఎవరైనా సరే రెండు మాటలు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటే తప్పకుండా ఈ కరపత్రం చదివి తీరాల్సిందే. తెలుసుకోవాల్సినటువంటి నాలుగు విషయాలున్నాయి ఇందులో. ఈరోజు ఇంతకుముందే చెప్పుకున్నట్టు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న జనవరి 3వ తేదీని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం, అప్పటికప్పుడు ఉత్తర్వులు జారీ చేయడం, ఇది నిజంగా పాఠశాలల్లో, కళాశాలల్లో, విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉపాధ్యాయులకు నిజంగా ఇది ఒక వరంలా భావిస్తూ ఉన్నాం. వారికి సరైనటువంటి గుర్తింపు, ఒక చక్కటి ప్రశంస లభించాయని భావిస్తున్నాం, ఒక చక్కటి సత్కారం లభించిందని భావిస్తున్నాం. హృదయపూర్వకంగా దీన్ని ఆహ్వానిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాం.
ఎస్సీ గారు శ్రీనాథ్ సార్ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర అధ్యక్షులు బీసీ వెంకన్న గౌడ్ గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వెంకన్న గౌడ్ గారు, అధ్యక్షులు కుమారస్వామి గారికి, అలాగే మన డిఈలు, ఏడీలు, ఏఈలు, మహిళా సోదరుమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈనాటి 194వ జయంతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ రీతిగా మనమందరము సమావేశమై తనను స్మరించుకోవడము మన అదృష్టము. ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మన జిల్లా కార్యదర్శి, ప్రెసిడెంట్ గారులకు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా మన మహనీయులను జ్ఞాపకం చేసుకోవడము మన బాధ్యత. ఇక నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకైతే వీళ్ళు అసలే తెలియనే తెలియదు, ఎందుకంటే కంప్యూటర్ జనరేషన్ కాబట్టి. ఆ మహనీయులను స్మరించుకోవడము మనకు ఎంతైనా మనం మన నెక్స్ట్ జనరేషన్ కూడా నేర్పించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అసలు మన పిల్లలకు వాళ్ళ అసలే తెలియదు, అంబేద్కర్ సార్ కానీ లేకపోతే సావిత్రిబాయి పూలే కానీ జ్యోతిరావుబాయి పూలే కానీ వీళ్ళ కనీసం ఇప్పుడు మనకు పాంప్లెట్ ఇచ్చినందుకు చాలా నయం ఉన్నది. ఎందుకంటే కొద్దిగా మనకు కూడా అవగాహన లేదు చాలా మందికి. ఆ పాంప్లెట్ అన్న మొత్తం మన అందరూ చదవాల్సిందిగా నేను మీ అందరినీ కోరుతున్నాను. ఈ సందర్భంలో మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, ఆ పాటను ఒక్కసారి మీకు వినిపిస్తానని, నాకు మొత్తం పాడరాదు కానీ.
జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగ చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానం గమ్ముకున్న రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంఖ్యలను తెంచిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగనతలాని, అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిచెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
మరి నేటి మరి పుణ్యశ్రీ అయినటువంటి మాతా సావిత్రిబాయి పూలే గారి 194వ జయంతికి ఇచ్చేసినటువంటి వేదిక అందించిన పెద్దలకు మరి సోదరిమణులకు అందరికీ నా యొక్క సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా సావిత్రిబాయి గారిని మనం ఎందుకు తలుచుకోవాలనుకుంటే ఒక 2 నిమిషాలు నేను చెప్తాను, నేను తీసుకోవద్దు ప్లీజ్. ఎవరు మనోభావాలను కించపరిస్తే మాత్రం నన్ను క్షమించాలి ప్లీజ్. అయితే యాక్చువల్గా ఏంటంటే మాతా సావిత్రిబాయి పూలే గారిని మనం ఎందుకు స్మరించుకోవాలంటే, మనము ఈ భారత రాజ్యాంగం రాకముందు మనుస్మృతి అనేది ఒక రాజ్యాంగం ఉండేది మనకు.
ఆ రాజ్యాంగంలో ఒక చిన్న శ్లోకం ఉంటుంది. ఎస్పెషల్లీ మహిళా సోదరుమణులు వినాలి ఇది. వాళ్ళు ఏమంటారంటే, కౌమారే పితృరక్షత, యవ్వనే భర్త రక్షిత, వార్ధక్యం పుత్ర, స్త్రీ స్వతంత్ర మర్వతే అంటారు అనమాట. అంటే దాని మీనింగ్ ఏంటంటే, చాలామందికి అర్థమై ఉంటుంది. దాని మీనింగ్ ఏంటంటే, యవ్వనంలో ఉన్న, అంటే బాల్యంలో ఉన్నప్పుడు ఒక స్త్రీ
శివలక్ష్మి మేడం గారు, సుజాత. మేడం.